ప్రతి ఆత్మ లోపల ఒక గుప్త బీజం ఉంటుంది. దాన్నే మూల సంస్కారము అంటారు. ఆ సంస్కారాలే పదే పదే సమయపు కూడలిలో ప్రగతికి మార్గంగా మారుతాయి. ఇప్పుడు ఈ సమయాన్ని పరివర్తనను స్వభావంగా మార్చుకోవాలి. ఎవరు మహాన్ అంటే తన నేచర్ని తోడు చేసుకుంటాడు, తన జడముల దిశను పరివర్తన చేస్తాడు. ఎప్పుడైతే ఆత్మ తన మూల సంస్కారాలను శుద్ధత, నిశ్చలతతో రూపాంతరం చేస్తుందో ఆ యొక్క కంపనాలు విశ్వం యొక్క దశను మారుస్తాయి. అలాంటి పరివర్తన చేసుకోండి. ఎవరు ఈ రకంగా అనే విధంగా వీళ్ళు ఉండకూడదు. అంటే వీళ్ళ పాత సంస్కారాలు ఉన్నాయి అనే విధంగా ఉండకూడదు. ఎలాంటి పరివర్తన కావాలి? మీ యొక్క గుర్తింపు కూడా మర్చిపోయే విధంగా, అనగా మౌనంగా ఉంటారు. అంశ మాత్రం కూడా పాత సంస్కారాల దృశ్యం లేకపోతే, వర్ణంలోనికి రాకపోతే అప్పుడు అంటారు సంపూర్ణ పరివర్తన స్వరూపానికి ఉదాహరణ స్వరూప ఆత్మలు. ఇప్పుడు ప్రయత్నించే సమయం గడిచిపోయింది. ఇప్పుడు సమయం ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞకు పరివర్తన వికల్పం కాదు, అస్తిత్వంకు అనివార్యము. ఏ విధంగా విజ్ఞానమును ప్రయోగం చేసి రుజువు చేస్తున్నారు, అదేవిధంగా సైలెన్స్ యొక్క శక్తిని ప్రయోగించండి. విజ్ఞానంను చాలా తీవ్రంగా ముందుకు వెళ్ళింది. ఆత్మ అంతకంటే పైకే ఎగురుతుంది. ఏకాగ్రత మీ యొక్క ప్రయోగశాలగా మారుతుంది. ఎందుకంటే ఏకాగ్రతకు మూల ఆధారం మనసు యొక్క నియంత్రణ శక్తి. ఆ శక్తినే మనోబలం యొక్క దీపాన్ని వెలిగిస్తుంది. అందుకని ఏకాంతవాసిగా కండి. ఏకాంతంలో పోగొట్టుకునేదేం కాదు, ఏకాంతంలో స్వయం పొందడానికి ఉదాహరణ స్వరూపంగా కావడం. మీ సంస్కారాలను దివ్యతలోకి రూపాంతరం చేయండి. మీ మౌనం యొక్క శక్తితో ప్రపంచాన్ని మార్చండి.